నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. మందాకిని శిల్ల చందన చర్చితాయ నందీశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ నెల నవంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు మాసఫలాలు తెలుసుకుందాం. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మీరు చేసే వృత్తుల్లో కానీ, ఏదైనా పారిశ్రామిక రంగాల్లో కానీ, ఇతర పరిశ్రమలో కానీ మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏ విషయంలో అయినా సరే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి. అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదాలు రాణిస్తూ ఉంటాం. అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమస్యగా అధికంగా ఉంటాయి. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్త గ్రహించుకుంటూ ఉండండి. అంతేగాని ప్రతిదీ మన చేతి దాకా జారిపోతుందని భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అన్నీ కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా జరిగిపోతూ ఉంటాయి తులారాశి వాళ్ళకి. కానీ తులారాశి వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉంటుంది లైఫ్. అన్నీ కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి. అంతేగాని అదేదో అధికము తక్కువ అనే ఉండదు ఈ రాశి వాళ్ళకి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు చేసుకోకూడదు. అన్నీ శుభప్రదంగానే ఉంటాయి. పిల్లలకు వివాహాలు చేస్తారు, ఇంట్లో సందడి కానవస్తుంది. అయితే ఊహాగానాలు తేలుతూ ఉంటారు. అది చేయాలి ఇది చేయాలి ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఏమి చేయలేరు. ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సోమర్తనంతో అస్మతతో పనులు వెనకాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అందరూ మెచ్చుకుంటే అది తట్టుకోలేరు. ఇలాంటి మెచ్చుకోవడం అనేది ప్రతి ఒక్కరు సహజం. అలా మెచ్చుకుని ఎవరైనా ఇంకోళ్ళు మెచ్చుకుని వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి. అంతేగాని నోరు ఉంది కదా అని పది మంది పది రకాలుగా మాట్లాడటం, అనవసరంగా ఎదుటి వాళ్ళని ఈజీగా అంటాం అది సహజంగా చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి శని మంచి యోగప్రదంగా ఉన్నారు. శుక్రుడు కూడా నక్షత్రం ఈ రాశాత్మ శుక్రుడే కాబట్టి మంచి యోగం. ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రమోషన్స్ వస్తాయి, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది. ఈ ఇబ్బంది అనేది ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు అందరికీ ఉంటాయి. అలాగే తులారాశి వాళ్ళకి ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు. సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, దేనిలో సరే పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక హృదయం ఉంటుంది. ఈ కళ యందు ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు. క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది. కొంత పత్రికా విలేకరుల్లో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మంచి మంచి పోయిట్స్ రాయాలి కూడా ఆలోచన వస్తుంది. మంచి జ్ఞానం సంపాదించుకుంటారు. ఎలాంటి సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేస్తాము అని అనుకుంటారు, చేయగలరు. కానీ వీళ్ళకి కృషి ఉండాలి. కృషి ఉంటే మాత్రం మంచి యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అనుకున్న రాబడి రాకపోయేటప్పటికీ సమస్య కూడా అదిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తారు. కానీ ఎందుకు అవుతుంది, ఏదైనా సరే మన చేతిలోనే ఉంది. గ్రహాలు అనేది మన చేతిలో ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా సరే అయిపోయినా చేసుకుంటాయి. కానీ అవి వాటిని బట్టి మనం పోం కదా. కానీ మన కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడాలి, దాని ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది. చెయ్యాలి, చేస్తే మాత్రం ఈ tula rashi వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు. కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్నీ కూడా కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులు అవుతారు, రుణాలు తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు అనేది సహజంగా కనపడేటప్పటికి కూడా చికాకును పక్కన పెట్టండి. పెట్టి దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. ఆధ్యాత్మిక సేవ చేస్తూ దానధర్మాలు చేయండి. ప్రతి మనిషిని గౌరవ మర్యాదలతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి. అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు పది మంది మెచ్చుకుంటారు ఈ రాశి వాళ్ళని. అంతేగాని తొందరపడి మాట పాడటం అనేది చాలా తప్పుగా ఉంటుంది. ఈ tula rashi వాళ్ళకి ప్రతిదీ కూడా పదవి విరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాల్లో పదవి విరమణ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారు, మంచి పేరుతో బయటికి రావాలనుకుంటారు. రావాలని ఆశ ఉంటుంది, సహజం అది. కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు. ఎందుకు వస్తున్నారంటే మాటే ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్నీ బాగున్నట్టే. ఇది మనం నేర్చుకోవాలి. సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది ఈ tula rashi వాళ్ళు నేర్చుకోవాలి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో మాత్రం అప్పుడప్పుడు హార్ట్ చికాకులు వస్తుంటాయి. తుమ్ములు, దగ్గులు, చికాకులు ఎలర్జీస్ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి, జాగ్రత్తగా మలుచుకోండి. బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు, కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఈర్ష్య పడ్డారు అని దాన్ని మన రెట్టింపుగా మాట్లాడి ఎదుటి వాళ్ళు దూషించడం చాలా తప్పు. దూషణ మహా పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే tula rashi వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు నూట నిమ్మకాయలు మాల వేయండి. లేదంటే తమలపాకుతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా గ్రహపీడలు కానీ అనారోగ్య సమస్యలు కానీ అన్నీ తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలు కూడా మంచి యోగప్రదంగా ఉన్నాయి. గురువు మంచి యోగప్రదంగా ఉన్నారు. గురువు కానీ రాహుకేతు సంబంధించిన వ్యర్థంగా ఉన్నాయి. రాహుకేతు ఛాయాగ్రహాలు. ఈ ఛాయాగ్రహాల గురించి అవి దీర్ఘ ఛాయాగ్రహాలే, కానీ విపరీతమైన ఇబ్బంది కూడా పెడతాయి. ఇబ్బంది పెట్టిన భయపడకండి, దానికి తగ్గ రెమెడీ చేసుకోండి. అప్పుడప్పుడు రాహుకేతు పూజ చేయించుకుంటూ ఉండండి, గురువుకు పూజ చేయించండి, అన్ని విధాలా బాగుంటుంది. చేసే ప్రతి పని మీద కూడా ఉద్యోగాల్లో కానీ ఏదైనా సరే టైం బాగుంది కాబట్టి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయకుండా పని అవ్వలేదని మాత్రం అనుకోవద్దు. వివాహాలు కూడా చాలా మంది వివాహాలు కావటం లేదండి అనుకుంటూ ఉంటారు. వివాహాలు కావటం లేదు అనుకుంటే ఎలా అవుతుంది? దానికి ప్రయత్నం చేయాలి కదా, ఏదో రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా దోషం ఉంటే రెమెడీ చేసుకుంటే అనుకోకుండా అయిపోతాయి. ఇది కూడా మన చేతిలో పనే. అందుకని ఇవన్నీ కూడా గ్రహించుకుంటూ ఉండండి ధనుసు రాశి వాళ్ళు, అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళకి గురువు అధిపతి, గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. గురువు యొక్క ప్రభావం వీళ్ళకి అన్ని విధాలు కూడా మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. గురువు ఏ విషయంలో సరే సపోర్ట్ చేసినట్లే వీళ్ళకి. అందుకని భయపడకండి. గృహాలు కూడా కొత్త కొత్త గృహాలు కొంటారు, కొనుగోలు చేసే వాటిలో కూడా వెనకాడరు. గృహోపకరణాలు కూడా మంచి మంచి కొంటుంటారు. చిత్రరహ పరిశ్రమలు కానీ వాటిలో కూడా బాగా కలిసి వస్తుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పండ్లు, కూరగాయలు, ఆహార సంబంధించిన వస్తువులు ఏవైనా సరే వ్యాపారస్తులకి మంచి తరుణం. ఎందుకంటే టైం చాలా బాగుంది వాళ్ళకి. అనుకున్నవి అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. అయితే ఈ రాశి వాళ్ళకి అన్నీ బాగుంటాయి. అల్లున్నట్లు శనినట్టుగానే పాపం బాగా ఏదైనా సరే బాగానే ఉంటాయి. కానీ ఎందుకు వస్తే సమస్య అనేది తెలియకుండా వస్తుంది. ఆ సమస్య వెంటాడుతూ ఉంటుంది. దాంతో టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అది గ్రహించుకుని చేసినట్లయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి నెల మహాశివరాత్రి నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. స్వామివారి తైలాభిషేకం మారేడుదలతో కానీ, పంచామృతాలతో కానీ, లేకపోతే ఆవు పాలతో కానీ, అది కూడా అక్కడ కార్తీక మాసం ఏదైనా సరే ఏది చేసినా సరే సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకని అభిషేకం చేయించండి, అన్ని విధాలు బాగుంటుంది. అభిషేకం చేయించి ఒక బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వండి. మీ సమస్యలు కూడా ప్రతిదీ కూడా ఏ దోషాలను కూడా తగ్గిపోతాయి, ఇబ్బంది అంటూ. మనం ఇప్పటి వరకు మాస ఫలితాలు మేష నుంచి మీనరాశి వరకు తెలుసుకున్నాం కదా. వచ్చే నెల కలుద్దాం తప్పకుండా. అందుకు సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.